విద్యార్థులు ప్రధానంగా తెలుసుకోవలసిన విషయం, ఆడపిల్లలైనా మగపిల్లలైనా, మన జీవితం ఎక్కడ దెబ్బతింటుందో తెలుసా? మనకి ఆరుగురు శత్రువులు ఎక్కువ మంది లేరండి, 1,00,000 మంది ఏమి లేరండి, కానీ ఆరుగురే ఉన్నారండి శత్రువులు. ఆరుగురు శత్రువులతో మనం ఎంతకాలంగా యుద్ధం చేస్తున్నామో తెలుసా? వారం రోజుల యుద్ధం ఉందమ్మా రామాయణ యుద్ధం, 18 రోజుల యుద్ధం ఉందమ్మా కురుక్షేత్ర యుద్ధం, 100 సంవత్సరాల యుద్ధం ఉందండి. కానీ ఎన్నో జన్మలు ఎత్తి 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 కోట్ల ఏళ్ల తరబడి చేస్తున్న యుద్ధం, కామక్రోధ లోభమోహ మదమాశ్చర్యాలతో చేస్తున్న యుద్ధం ఇంకా జీవుడు చేస్తూనే ఉన్నాడు. అది తెమలడం లేదు, అది తెమలడం లేదు. వారం రోజుల రామరావణ యుద్ధం తెమిలింది, 18 రోజుల భారత యుద్ధం తెమిలింది. కానీ మనం మన అంతర్గత శత్రువులతో చేసే యుద్ధం ఉంది, కామంతో, క్రోధంతో, లోభంతో, మోహంతో, మదంతో, మాత్సర్యంతో, ఈ ఆరుగురితో చేసే యుద్ధం ఉంది. ఇది ఈ జన్మకు తెమలది.